కనులు పలకరించెను, పెదవులు పులకించెను, బుగ్గలపై లేత లేత సిగ్గులు చిగురించెను అని పాట ఇచ్చాను. మామూలుగా ట్యూన్ ఏం చేయాలి? ఇది కనులు పలకరించెను, పెదవులు పులకించెను, బుగ్గలపై లేత లేత సిగ్గులు చిగురించెను అని చెయ్యాలి. అది చేస్తే MS విశ్వనాథన్ ఎలా అవుతాడు అండి? ఆయన విధానం ఒకటి ఉంది, ఫాస్టెస్ట్ కంపోజర్. మళ్ళీ ఆ ఊపిరిలో నుంచి పుట్టినవాడు మా రాజా ilayaraja, ఆయన ఇంకా ఫాస్టెస్ట్. ఏమిటో అన్నాడు, వేళ్ళు కదులుతుంటాయి. ఆయన కుర్చీలో కూర్చొని హార్మోనియం పెట్టుకొని కంపోజ్ చేస్తుంటే హార్మోనియం మీద కదిలే వేళ్ళు ఆగవు, ఊగే కాళ్ళు ఆగవు. అది అనుభవం ఉన్న వాళ్ళకి తెలుసు. అలా ఊపుతుంటాడు అనమాట మోకాళ్ళు. ఆయన ట్యూన్ ఇలా చేశాడు, ఇప్పుడు పాడలేను నేను, ప్రయత్నిస్తాను. కనులు పలకరించెను, పెదవులు పులకించెను. చూడండి, that is musicalization of the lyric. కనులు పలకరించెను, పెదవు అంటే కాదు, అసలు చెబుతున్నది ఎవడు? సిగ్గుపడుతున్న హీరోయిన్ని ఎన్టీఆర్ లాంటి వాడు అలా మృదువుగా అన్నాడు. నేను గర్వంగా చెబుతాను, సవినయంగా చెబుతాను, బుగ్గలపై లేత లేత సిగ్గులు చిగురించననే ప్రయోగం బుగ్గకు సిగ్గుకు అంటగట్టిన వాళ్ళల్లో నేను మొదటివాడినిగా భావిస్తూ ఉన్నాను నేను. ఆ తర్వాత ఎంత దూరం ప్రయోగం అంటే ఆ బుగ్గ మీద సిగ్గు ఎగిరిపోయింది. పలికి పలికి కనులు పలకరించెను, పెదవులు పులకించెను, బుగ్గల, ఇది పల్లవండి. ఇంకొక వరుస ఏం రాశాడంటే ఆయన ట్యూన్ ఇచ్చాడు, కన్నదాసన్ గారికి ట్యూన్ ఇచ్చాడు, నాకు ట్యూన్ ఇచ్చాడు. చాలా మంచి గీతం అది. అంతకుముందే మొఘలే ఆజంలో ప్యార్ కియే తో డర్నా క్యా అని మోస్ట్ పాపులర్ సాంగ్. ఆ సిచ్యువేషనే ఇది, మొఘలే ఆజం కాదు ఇది, ఆ సందర్భమే ఇది. మీరు కూర్చోవచ్చు మోహన్ బాబు, మీరు కూర్చోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు నటించిన మోహన్ బాబు నటించిన తొలి చిత్రం స్వర్గం నరకంలో కూడా పాటలు రాసింది నేను కాబట్టి కూర్చోమన్నాను.
అది ఇచ్చాడు ట్యూన్. మామూలుగా ప్యార్కి ఏ తోడన్నా క్యా ఉంది, ఈయన ఇచ్చిన ట్యూన్ అన్న తాను తారని నా లలలా నా నా తానాని నాని నా నానాని నాని నా నన్న నారి నన్న అన్నాడు. పిలిచే నా మదిలో వలపే నీదే సుమ, పిలిచే నా మదిలో వలపే నీదే సుమ, రారాజు ఎవరైనా, రారాజు ఎవరైనాకు పై స్థాయిలో ఉన్న ట్యూన్కి రారాజు పెట్టాలి అక్కడ పైన. అది పే అది కాక నిరుపేద ఎవరైనా అంటే పాపం చస్తుంది పాట. నిరుపేద పైన ఉండడు కదా. సరే, అప్పటి కథ మా పైత్యం అనుకోండి. పిలిచే నా మదిలో వలపే నీది సుమ, రారాజు ఎవరైనా నారాజు నీవే సుమా, పిలిచే నామ. మత్సుకు రెండు చెప్పాను నేను, నా గీతానుబంధం అని చెప్పాడు. అట్లా చాలా పాటలు రాశాం మేము. ఆయనలో గొప్పతనం ఏమిటంటే ఒక లైటర్ వీన్ సాంగ్ పాట కూడా ఎక్కడో ఒక చోట కర్ణాటక టచ్ ఉంటుంది, కర్ణాటక గమకాన్ని ఇస్తాడు డ్యూయట్స్లో కూడా. అవసరమైనప్పుడు వెస్ట్రన్ మ్యూజిక్ దాని ఛాయలు తీసుకొస్తాడు. ఏ పాట చేసినా మెలడీ వారి పాటలకు నాడి, మెలడీ నాడి, నాడి స్పందన ఉంది, అది లయ, అది బీట్. కాబట్టి ఒక రాజ్యం, ఒక సామ్రాజ్యం, సంగీత సామ్రాజ్యం ఎంఎస్ విశ్వనాథన్ గారు. అలాంటి ఎంఎస్ విశ్వనాథన్ నేను కాంబినేషన్లో బహుశా చివరిది అశోక, ఎన్టీఆర్ అశోక సమ్రాట్ చిత్రంతో మా చివరి చిత్రం అది. అది ఆయన చివరి చిత్రం. ఆయన వెళ్ళాడు, పై నుంచి చూస్తున్నాడు, ఇద్దరం ఉన్నాం మేము. చాలా సంతోషం అమ్మా. మా నా కాంబినేషన్, నా కాంబినేషన్ నువ్వు రాయించలేదుగా. అమ్మో ఎన్ని బాణాలు ఉన్నాయి ఇందులో. కాబట్టి అలాంటి ఒక సంగీత స్రష్ట, చలనచిత్ర సంగీత రచనకు కొత్త ఒరవళ్ళు దిద్దినటువంటి ఎంఎస్ విశ్వనాథన్ గారికి సన్మానించడం చాలా సంతోషం. అందుకు మరోసారి బాలసుబ్రహ్మణ్యం గారిని, మా టీవీ వారిని నేను ప్రత్యేకంగా, ఏ టీవీ అయినా ఈ మా టీవీ లాగా వస్తే మా సంగీతం బాగుపడుతుందన్న అభిప్రాయం. సెలవు.
ఆ పాట, ఆ పల్లవి నేను పాడ వినిపించాలి. చాలా అద్భుతమైన పాట అన్న చేసింది. కనులు పలుకరించెను, పెదవులు పులకించెను, బుగ్గలపై లేత లేత సిగ్గులు పులకించెను. ఇది ఆ మహానుభావుడు చేసింది, ఈ మహానుభావుడు రాసింది. ఆచార్య దేవోభవ. మీ మీరు మీరు రావడం ఈ కార్యక్రమానికి మాకు ఈ పందిరికి ఒక కొత్త తోరణం కట్టినట్టయింది. ధన్యవాదాలు.